ఈరోజు ముఖ్యంగా ఏడుకొండల వెంకటేశ్వర్ల ఫ్యామిలీతో, పిల్లలతో ఆయన దర్శనానికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత ఎంతో ఆనందంతో, నిజంగా కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఏ విధంగా ఉంటుందో మన అందరికీ కూడా తెలుసు. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఎప్పుడు వచ్చినా ఎంతో ఆ భగవంతుని ఆశీర్వాదంతో కళ్ళకు చూస్తుంటే ఆయన ఎంతో అహంకారంతో మనం చూస్తుంటాం. కానీ ఆయన ఆశీర్వాదం ఎంతో సంతోషంగా ఉండాలని మనం అందరం కోరుతాం. తెలంగాణనే కాదు, ఆంధ్రనే కాదు, ప్రజలందరూ, తెలుగు ప్రజలు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని మనం అందరం కూడా కోరుకుంటాం. భారతదేశంలో జనమంతా కూడా సంతోషంగా ఉండాలి, మన రాష్ట్రాలు కూడా బాగుపడాలని కోరుతున్నాం. ఈరోజు చూస్తున్నాం అంతా కూడా ఇక్కడ కూడా మొన్ననే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మీకు అందరికీ తెలుసు, మేము కూడా టీడీపీలో పనిచేసిన వాళ్ళం. ఇక్కడ పార్టీకి గెలవడం కూడా చాలా సంతోషం. ఏదైనా గవర్నమెంట్ మారుతుంటాయి, అవుతుంటాయి, దాంట్లో ప్రజల తీర్పు, ప్రజల తీర్పును మనం స్వాగతించాల్సిన అవసరం మనకు ఉంటుంది. ఏదేమైనా తెలంగాణలో కూడా మీరు చూస్తున్నారు, ఈరోజు పార్టీలు అక్కడ కూడా మారినాయి. ఎవరు మారినా ఏం చేసినా ప్రజలకు ఏదైతే మనం న్యాయం చేస్తో అప్పుడే మనం ప్రజలు నమ్ముతారు. ఏదున్నా ప్రజలు అంత సుఖ సంతోషంతో ఉండాలని, ఆ వెంకటేశ్వర దీవనార్తి మనకి ఎల్లకాలం ఉండాలని నేను కూడా చూస్తాను. నెలకు రెండు నెలలకు ఒకసారి వస్తుంటాను ఆయన ఆశీర్వాదంతో. ఈరోజు నేను కూడా రాజేంద్ర నగర్ కాన్స్టిట్యున్సీలో తెలంగాణలో నాలుగు మార్లు గెలవడం జరిగింది. ఒక్క పారు కూడా ఓడిపోకుండా నాలుగు మార్లు ఆయన ఆశీర్వాదంతో గెలవడం జరిగింది. మనం ప్రజలకు ఎప్పుడైతే మంచిగా చేస్తామో ప్రజలు మనం నమ్మి ఓట్లేస్తారు మనం. అందుకని ప్రజలకు అందరూ కూడా సంతోషంగా ఉండి, నా కాన్స్టిట్యున్సీ కూడా సంతోషంగా ఉండి, రెండు రాష్ట్రాలు కూడా తెలుగు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుతున్నాను.